హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈ రోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది హ్యాండ్ కటింగ్ చేస్తున్నాం అక్క, మీ మెథడ్లో బ్లౌజులు చాలా బాగా కుదురుతున్నాయి అంటున్నారు. కానీ ఒకరు ఇద్దరు మాత్రం అక్క మాకు రావట్లేదు అక్క, మేము ఎక్కడ పొరపాటు చేస్తున్నామని అడుగుతున్నారు. మీరు చేయాల్సిందల్లా పొరపాటు ఏం కాదండి. మీరు ఎలాగైతే బ్లౌజ్ కట్ చేస్తున్నారో నా మెథడ్లో సేమ్ అదే మెథడ్లో స్టిచ్చింగ్ కూడా చేయాలి. హ్యాండ్ కటింగ్ ఒకలాగా, బాడీ పార్ట్ ఇంకొకలాగా కట్ చేస్తే ఇదే మార్పులు వస్తాయన్నమాట. మళ్ళీ స్టిచ్చింగ్ కూడా వేరేలా చేస్తే వస్తాయి. చేస్తే మొత్తం నా మెథడే కటింగ్ చేయండి, నా మెథడే స్టిచ్చింగ్ చేయండి. లేదంటే మీ మెథడ్ కటింగ్ చేయండి, మీ మెథడ్ స్టిచ్చింగ్ చేయండి. సగం అటు సగం ఇటు వెళ్తే మాత్రం రాదండి. అది నేను చెప్పింది కాదు, ఒక సిస్టర్ స్పెషల్గా కామెంట్ చేసి మరీ చెప్పారు. మీ నేను చాలా చూశానండి వీడియోస్, నేను అవి ఇవి కలిపేసి కుట్టేదాన్ని, రాలేదు. మొత్తం మీ మెథడ్లో కట్ చేసి కుట్టాను, అప్పుడు బాగా వచ్చింది, thank you so much అని చెప్పేసి కామెంట్ చేశారు అనమాట. అప్పుడు నాకు అర్థమైంది ఎందుకు మీకు రావట్లేదు, కొంతమందికి వస్తుంది కొంతమందికి రావట్లేదు అంటే ఇదే రీజన్ అనమాట. సో ఇప్పుడు ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. మనకి హ్యాండ్ ఒకటి పావు ఇంచు ఎగస్ట్రా పెట్టుకున్నాం కదా, ఆ పావు ఇంచు ఫోల్డింగ్ చేసేసాను. మిగతా వన్ ఇంచు నేను హెమ్మింగ్ చేసేటప్పుడు ఫోల్డింగ్ చేస్తాను. ఇప్పుడు టూ లేయర్స్ కట్ చేసుకున్నాం కదా షేప్ బెల్ట్, ఏ షేప్ బెల్ట్ ఎక్కడికి రావాలి అంటే ఉక్సు పట్టీకి వెళ్ళేది ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి వెళ్ళేది కాజా పట్టి వైపుకి ఎలా రావాలో చెప్తాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకుని ఆ పైన మీ దగ్గర క్లాత్ ఉంటే పెట్టేసుకోండి, లేదంటే వేరే క్లాత్ అయినా పర్లేదు. ఆ పైన మళ్ళీ వేస్ట్ క్లాత్ పెట్టుకోవాలి. ఓకేనా. గ్రీన్ కలర్ క్లాత్ అయితే లేదండి, అందుకని బ్లాక్ కలర్ క్లాత్ పెడుతున్నాను. ఇది ఏంటంటే మధ్యలో ఉండిపోతుంది, పైన కింద గ్రీన్ వస్తుంది, మధ్యలో బ్లాక్ వస్తుంది అనమాట. నా దగ్గర లేదు, లేదంటే పెట్టేదాన్ని. అంటే కొంచెం మరీ బ్రై ఆపోజిట్ కలర్ కదా అనిపించింది నాకు కూడా, కానీ బయటికి ఏం కనిపించలేదండి, అదంతా లోపలికి వెళ్ళిపోతుంది. మీరు మాత్రం చూడండి, ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా చక్కగా. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకుని క్లాత్ని కట్ చేసుకుని నీట్గా రెడీ చేసుకోండి. ఫస్ట్ షేప్ బెల్ట్ ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. అయిపోయింది. ఇక నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇంకొక షేప్ బెల్ట్ అనమాట. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. దీనిపైన లైనింగ్ ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ కూడా క్లాత్ని కట్ చేసుకోండి. ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చూపిస్తాను. మెయిన్ డాట్ ఫస్ట్ పట్టేసుకోండి. మెయిన్ డాట్ ఫస్ట్ పెట్టే పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. షోల్డర్కి తిన్నగా. మళ్ళీ ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గరున్న డాటు మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. ఫస్ట్ వచ్చేసి షోల్డర్కి తిన్నగా ఇలాగా. తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్ మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ తిన్నగా చంక దగ్గర నుంచి. అంతేనండి, అయిపోయింది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు షేప్ బెల్ట్ కింద పెట్టేసుకోండి. అడుగు భాగంలో ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా పెట్టేసుకోండి. స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా double folding, invisible shape belt అనమాట. డబుల్ ఫోల్డింగ్ చేసేసుకొని ఇదంతా కూడా ఇలా చక్కగా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. రెండో షేప్ బెల్ట్ అండి, ఇది కూడా అంతే. ఈసారి పైన వస్తుంది. ఒకటేమో అడుగు భాగంలో వస్తే ఇంకోటి పైన వస్తుంది. ఇలా పైన పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా స్ట్రేట్గా. తర్వాత ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే.
ఇలాగా అంతేనండి. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి తీసుకుందాము. నేను మూడించులు వెడల్పుతోటి, ఒరిజినల్ క్లాత్ ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి మూడించులు వెడల్పుతోటి ఇలా తీసుకున్నాను. పొడుగు వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి కానీ ఎక్కువ ఉండాలి, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఖర్చులు ఫోల్డింగ్ అవన్నీ ఉంటాయి కదా, అందుకుని అడుగు భాగంలో పెట్టేశాను. అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇలాగా రఫ్ ఇచ్చేసి స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసాను చూడండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇదంతా కూడా ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసేసేయాలి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ మన వైపు తిప్పేసేయండి ఇలాగా. మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. దీనిపైన దీనిపైన కాజా పట్టి పైన ఉక్సు పట్టి కుట్టక ముందే పెట్టుకుని చూసుకోవాలి, ఎక్కువ తక్కువ ఏమైనా వచ్చిందని. ఎక్కువ ఏమైనా వస్తే ఇక్కడే అడ్జస్ట్ చేయాలి, తక్కువ వచ్చినా ఇక్కడే అడ్జస్ట్ చేయాలి. సో నాకైతే నాకైతే కరెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు ఉక్సు పట్టి కుట్టుకుందాం. ఉక్సు పట్టి కోసం ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి క్లాత్ అయితే తీసుకున్నాను. పొడుగు వచ్చేసి ఉక్సు పట్టి కన్నా ఎక్కువ ఉండాలి, ఎందుకంటే డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టాలి. ఉక్సు పట్టి వైపుకి డాట్ ఉంది కదా, అక్కడ చిన్న ఫ్రిల్లు పెట్టాలి. ఇంకా కింద కూడా కొంచెం ఖర్చు అనేది ఉండాలన్నమాట. అందుకు నేను ఒకటిన్నర ఇంచు వెడల్పుతో తీసుకుంటే మీకు కరెక్ట్గా మంచి లుక్ అనేది వస్తుంది అనమాట. ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ చూడండి, ఇక్కడ పెట్టేసేయండి. ఇక్కడ పెట్టేసుకుని స్టార్టింగ్ స్టార్టింగ్ నుంచి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి ఇలాగా. దీనిపైన పెట్టేసేయండి ఇలాగా. పెట్టేసి స్టార్టింగ్ నుంచి ఇలా కుట్టుకుంటూ వెళ్ళి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టాలి ఇలాగ మొత్తం కూడాని. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలా చక్కగా. లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఒక టాప్ స్టిచ్ వేస్తాను, కుట్టు పడలేదు. ఇలా లోపల ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి.
ఇప్పుడు ఒకసారి చూడండి, కరెక్ట్గా వచ్చేస్తుంది, ఏమి మార్పు రాదు. ఎందుకంటే ఇంత పక్క కొలతతో కుట్టాం కాబట్టి కరెక్ట్గా వస్తుంది. మహా అంటే ఒక్క గీత అంత ఎక్కువ రావచ్చేమో అంతే తప్ప అంతకు మించి ఏం రాదు. నాకు ఒక గీత అంత ఎక్కువ వచ్చింది అంతే, అదేం పెద్ద పొరపాటు ఏం కాదులేండి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ జాయింట్ చేద్దాము. అంతకంటే ముందు బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు మనం కింద నడుము దగ్గర పట్టి అతకడానికి ఎంతైతే ఖర్చు కావాలో అంత ఉంచేసుకుని మిగతాది కట్ చేసుకోండి. ఎందుకంటే వెనకాల డాట్ వేసాం కదా, కిందకి దిగుతుంది అనమాట. సో ఎంత దిగినా కూడా మనకి డాట్కి అదే మనకి పట్టి అతకడానికి ఎంత ఖర్చు కావాలో అంతే ఉంచేసుకోండి, మిగతాది కట్ చేసేయండి. సో ఇది అయిపోయిందండి. ఇప్పుడు నేను కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి అని కటింగ్ వీడియోలో చెప్తా ఉంటాను కదా. సో మనకి రెండు పీసులు ఉంటే అవి జాయింట్లు వేసుకోవాలి, ఎందుకంటే పెద్ద బ్లౌజ్ అయినా సరే చిన్న పిల్లల బ్లౌజ్ అయితేనే అతుకులు పడవు. ఇక నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు వచ్చేసి పైన ఇలా పైన పెట్టేసుకోండి. ఇలాగా పైన పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టాలండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇక్కడ కూడా అంతే, నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఒక టాప్ స్టిచ్ అయితే వేయండి. ఇలాగా ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. వేసేసి నడుము లూజ్ దగ్గర కరెక్ట్గా మీరు ఆది బ్లౌజ్ ఉంది కదా దాని ప్రకారం తీసేసుకోండి. ఆది బ్లౌజ్ నేను కుట్టిన బ్లౌజే, అందుకని నేను నాలుగు భాగాలు చేసే కుడతాను. కానీ పైగా వాళ్ళ కుట్టు కూడా ఏం విప్పుకోలేదు కాబట్టి కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు సగం కింద ఫోల్డ్ చేసేయండి. ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. ఈ ఫ్రంట్ పార్ట్లో ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి మార్కింగ్ వేసేసుకోవాలి. ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి, అంతే. నెక్స్ట్ వచ్చేసి ఉక్సు పట్టి. ఉక్సు పట్టి కూడా అంతే, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి కరెక్ట్గా పెట్టేసుకోండి. బ్లౌజ్ మొత్తం కుట్టిన తర్వాత నేను తీసుకున్న బ్లౌజ్ లైనింగ్ బ్లౌజు, కుడుతున్న బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ కదా, కొంచెం లైట్గా ఒక రెండు గీతలంతా లోపల కుట్టుకోవాలండి. ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజ్ కదా లూజ్ అయిపోతుంది అనమాట. అందుకని నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని స్ట్రైట్గా కుట్టు వేసేసుకోండి. నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి. రెండు గీతలంతా స్లోప్ ఇస్తే భుజాలు ఉబ్బెత్తుగా రాదు, భుజం దగ్గర మనకి జారిపోయినట్టు కూడా ఉండదు అనమాట. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే.
అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నా దగ్గర క్లాత్ ఉంది, చిన్న సైజే కదా క్లాత్ ఉంది. నేను సెల్ఫ్ పైపింగ్ వేస్తున్నానండి. భుజాలు జారు బాగుంటుంది. క్రాస్గా క్రాస్గా అంటే ఫ్రంట్ పార్ట్ వీళ్ళకి కిందకి దిగిపోయినట్టు అంటున్నారు కదా, మనకి హెమ్మింగ్ పట్టీలాగా కుట్టామనుకోండి మేబీ వేసుకుని వేసుకుని లూజ్ అయిపోతుంది కదా నెక్ కూడా, అందుకని చెప్పి సెల్ఫ్ పైపింగ్ వేసాను. ఇది ఒక చిన్న టిప్ అయితే యూజ్ చేశాను కటింగ్లో, ఎలాగైతే యూజ్ చేశానో స్టిచ్చింగ్లో కూడా. వీళ్ళకి ఎక్కువ హెమ్మింగ్ పట్టి కుట్టేదాన్ని, కానీ హెమ్మింగ్ పట్టి కుడితే మళ్ళీ వేసుకుని వేసుకుని సాగిపోయి మళ్ళీ ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది అంటారని నెక్ని స్టిఫ్గా ఉంచడానికి సెల్ఫ్ పైపింగ్ అయితే వేస్తున్నాను అనమాట. క్రాస్ ఉన్న క్లాత్ని ఒకటిన్నర ఇంచు వెడల్పుతో కట్ చేసుకుని అన్నీ కూడా జాయింట్లు వేసేసుకోండి. ఒక పీస్లో జాయింట్, ఇంకో పీస్లోని క్రాస్, ఒక పీస్లోని క్రాస్ కలిపేసి జాయింట్ వేసుకోవాలి. ఇలాగా ఆపోజిట్లో పెట్టుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఆపోజిట్లో పెట్టుకుని స్ట్రైట్ స్టిచ్చింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాసు ఇలాగా ఇలాగ ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాసు అంతే. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి నీట్గా కుట్టేసుకోండి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకోండి ఇలాగా. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుని కొంచెం నీట్గా కట్ చేసుకోండి. ఎక్కువ తక్కువ ఉంటాయి కదా జాయింట్లు వేసిన తర్వాత, అందుకని నేను ఒకటిన్నర ఇంచులు తీసుకోవాలని చెప్తా ఉంటాను అనమాట వీడియోస్లో. ఒకటిన్నర ఇంచులు తీసుకుంటే మొత్తం రెడీ అయిన తర్వాత వన్ ఇంచ్ వస్తుంది. అంటే ఒక సైడ్ ఫోల్డింగ్ చేస్తాం, ఇంకో సైడ్ మంచి నీట్గా కట్ చేసుకుంటాము. ముందే మీరు ఒకటి పావు అలా తీసుకున్నారనుకోండి, ఒక వన్ ఇంచ్ కూడా మిగలదు మీకు. మొత్తం కటింగ్ చేసుకుంటూ చక్కగా వెళ్ళిపోవాలి. మీ చేతి వాళ్ళని బట్టి స్టా ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి, మీకు చేతి వాళ్ళు ఎటు బాగుంటే అటే స్టార్ట్ చేసుకుంటేనే మీకు పైపింగ్ చాలా చక్కగా వస్తుంది. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోండి, ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇలా మొత్తం కూడా ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇలా మొత్తం కూడా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని లోపల పెట్టేసుకుని ఇలాగ చక్కగా ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి నీట్గా కుట్టుకుంటూ థ్రెడ్ పక్క నుంచి రావాలి. నేను హెమ్మింగ్ మాత్రం చేయిస్తానండి, నేను కుట్టు వేయను. ఎందుకంటే ప్లెయిన్ క్లాత్ కదా, మనం పక్కనే కుట్టు వేసేసామనుకోండి బాగా కనిపించేస్తుంది, అస్సలు బాగోదు. సో అందుకు నేను ఏం చేస్తానంటే హెమ్మింగ్ చేయించేస్తాను. సెల్ఫ్ పైపింగ్ మొత్తం కూడా సెల్ఫ్ పైపింగ్ తోటే చేస్తున్నాను. చక్కగా ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. బాగా కుదిరినాయి అంట బ్లౌజ్. నేను చేసిందల్లా నెక్ డీప్ తగ్గించాను, సెల్ఫ్ పైపింగ్ వేశాను వీళ్ళకి. సెల్ఫ్ పైపింగ్ చాలా బాగుంటుందండి. మనం థ్రెడ్లు అయిపోతే ఇవి అయిపోతే అని అలాంటివి పెట్టుకోకుండా ఉంటేనే మంచిది. బ్లౌజులు కుదిరితే చాలనుకోవాలి, కొంతమంది కుదరవు కదా. ఇలా పన్నెండవ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకుని చక్కగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసేయండి. ఇలా పెట్టేసుకుని ఫోల్డింగ్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసేయండి. ఈ క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. అంతే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర ఈక్వల్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. షోల్డర్ దగ్గర ఈక్వల్గా ఉందో లేదో చెక్ చేసుకుని ఇక్కడ కూడా అంతే ఇలా నీట్గా చెక్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్ బ్యాక్ రావాలి. కరెక్ట్గా మిడిల్లో హ్యాండ్కి టక్ పెడతాం కదా, ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర పెట్టుకుని మన వైపుకి పాదం ఇంచు డిఫరెన్స్ తోటి కుట్టుకుంటూ రండి. ఇలాగా మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
మళ్ళీ ఇంకొక స్టిచ్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. రెండో హ్యాండ్ కూడా అంతే. మీరు బ్లౌజ్ అనే కాదు, డ్రెస్ అయినా ఫ్రాక్ అయినా లెహంగాకి మీద క్రాప్ టాప్ అయినా ఏదైనా సరే హ్యాండ్ మధ్యలోంచి మాత్రమే, షోల్డర్ మధ్యలోంచి హ్యాండ్ పెట్టేసి మన వైపుకి మళ్ళీ అవతల వైపుకి కుట్టిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కుట్టాలి. అప్పుడు మెలి తిరగదనమాట. ఓకేనా? మగ్గం వరకు బ్లౌజ్ వచ్చినా సరే ఏదైనా సరే మీరు ఇదే మెథడ్ ఫాలో అవ్వడం నేర్చుకోండి. సైడ్ జాయింట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలి సైడ్ జాయింట్. మళ్ళీ మీరు కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ వేసుకుంటారు కదా, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజ్ అని, మళ్ళీ స్టిచ్చింగ్లో కూడా వేసుకోవాలి మార్కింగ్ అనేది. అప్పుడే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇదే చాలామంది చేసే పెద్ద పొరపాటు. మేము కటింగ్లో మార్కింగ్ వేసుకున్నాంలే, టక్స్ పెట్టేసాం, దాని ప్రకారం వెళ్ళిపోతామంటే కుదరదండి. ఎందుకంటే మన మనుషులం ఖర్చు ఎంతైతే పెట్టి కటింగ్ చేస్తున్నామో అంతే ఖర్చుతో కుడతామని గ్యారంటీ లేదు. ఒక్కొక్కసారి ఖర్చు అదే ఖర్చు అంతా పెట్టుకుని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ అవ్వచ్చు, కొంచెం తక్కువ అవ్వచ్చు. సో అది అది ఏం పెద్ద పొరపాటు కాదు. కానీ కుట్టేటప్పుడు చూసుకోకపోవడమే పెద్ద పొరపాటు అనమాట. ఓకేనా? కుట్టేటప్పుడు మళ్ళీ చెక్ చేసుకున్నాం అనుకోండి, మీరు కొంచెం ఎక్కువ తీసుకున్న ప్రాబ్లం లేదు, ఖర్చు తక్కువ తీసుకున్నా పర్లేదు. కాబట్టి మీకు ఒక ఐడియా అయితే ఉండాలి, ఎంత ఖర్చు పెట్టుకుంటున్నాం మనం, ఎంత కుడుతున్నాం అనేది నేర్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి చేస్తున్నాను చూడండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోతున్నాను. నాకు ఐదు పావు అండి, ఐదు పావు. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఏడు ఏడు ఇంచులు వచ్చింది ఆర్మ్ లూజు. సో నాకైతే కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది, ఎనిమిదిన్నర చెస్ట్కి మ్యాచ్ అయిపోయింది. ఎందుకంటే నేను ఖర్చులు ఎంత పెట్టుకున్నానో అంతే కుట్టాను. మరి ఎక్కువ పెట్టుకోకూడదండి ఖర్చులు, పాదం ఇంచు అంతా ఉంటే సరిపోతుంది. ఇలా స్ట్రేట్గా వచ్చేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి, మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి, ఇంకొక స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ ఇలా స్టిచ్ వేసేసుకుని ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రెండో సైడ్ కూడా అంతే. సో నేను ఇలాగా కుట్టడం వల్లే వాళ్ళకి బ్లౌజులు బాగా కుదిరాయండి. సో నా దగ్గర రారని కాదు, వస్తారు, కానీ ఏంటంటే వాళ్ళకి చెస్ట్ కిందకి దిగిపోయినట్టుంది. ఇప్పుడు చూడండి కుట్టు లోపలికి వేస్తున్నాను చూసారా, ఉన్న కుట్టు కన్నా, ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజ్ కదా అందుకుని మనం వేసిన కుట్టు కన్నా మళ్ళీ కొంచెం ఒక రెండు గీతలంతా లోపలికి వేయాలన్నమాట. అయిపోయింది. రెండో హ్యాండ్ కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. మళ్ళీ మార్కింగ్ వేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ వన్ సైడ్ కుట్టు పెట్టుకున్నాం కదా, దాని ప్రకారం వెళ్ళొచ్చు. కానీ కొంతమందికి మాత్రమే ఒక హ్యాండ్ లూజు, ఒక హ్యాండ్ టైట్ ఉంటుంది, మిగతా వాళ్ళకి అంత ఏం ఉండదు.
ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజు, ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోండి. తర్వాత నడుము, నడుము దగ్గర ఇలా స్ట్రైట్గా వచ్చేసేయాలి. రఫ్ ఇచ్చేసేయండి. స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత ఇంకొక స్టిచ్, తర్వాత వచ్చేసి సైడ్కి ఇలా సైడ్ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా బ్లౌజ్ అయితే కటింగ్ చేశానో, స్టిచ్చింగ్ చేశానో. సో మీరు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ లోపలికి ఒక కుట్టు వేస్తున్నాను, ఎందుకంటే మనం తీసుకున్న బ్లౌజ్ ఆది బ్లౌజ్ వచ్చేసి లైనింగ్ బ్లౌజు, కుడుతున్న బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి లూజ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. సో ఇదండి ఫైనల్ లుక్ అనేది. ఒక్క బ్లౌజు నేను చెప్పినట్టు కట్ చేసి నేను చెప్పినట్టు కుట్టండి. సో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. బయట వాళ్ళ బ్లౌజులు కూడా కుట్టి డబ్బులు సంపాదించుకుంటారు. Thank you for watching.